హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏమిటంటే, తల్లిదండ్రులు పెట్టే శాపనార్థాలు పిల్లలకు తగులుతాయా అంటే తగులుతాయని చెప్పవచ్చు. కోపం అనేది చాలా కామన్. చాలా విషయాల్లో మన పెద్దవారు మనపై కోపాన్ని ప్రదర్శిస్తుంటారు. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లలు చేసే చిన్న చిన్న అల్లరి పనులకు విసిగిపోయి వారిపై అరిచేస్తుంటారు. అంతేకాకుండా వారిని శాపనార్థాలు పెట్టే మాటలు అంటారు. అయితే ఈ మాటలను కొందరు మైండ్కు తీసుకుంటారు. మా అమ్మ లేదా నాన్నకు నేనంటే ఇష్టం లేదు, అందుకే నన్ను శపిస్తున్నారు అనుకుంటారట. మరి అసలు వారు పెట్టిన శాపనార్థాలు పిల్లలకు తగులుతాయా? కోపంలో తల్లిదండ్రులు పిల్లలను తిట్టడం, శపించడం సహజం. కానీ అవి తమ పిల్లలకు అస్సలే తాకవు అనుకుంటారు తల్లిదండ్రులు. కానీ తల్లిదండ్రులు పెట్టే శాపనార్థాలు పిల్లలకు తగులుతాయంట. కని పెంచిన తల్లిదండ్రులు దైవంతో సమానమంటారు. అందువలన వారి నోటి నుంచి వచ్చే మాట తప్పక ఫలిస్తాయంట. కడుపున పుట్టిన వాళ్ళను కోపంలో ఏదో ఒక మాట దూషిస్తే అది వారి శారీరక, మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపబడుతుంది. అందువలన వారిని ఏం అనకూడదంట. ఎంత కోపం ఉన్నప్పటికీ వారిని తిట్టడం, శపించడం లాంటివి చేయకూడదు అని పండితులు చెబుతూ ఉంటారు. ఇంకొంతమంది తండ్రి చనిపో అని తిట్టినా వారు ఆ మాటలకు చాలా సీరియస్గా తీసుకుంటారట. దీంతో నేను బతకడం మా ఫ్యామిలీకి ఇష్టం లేదని సూసైడ్ అటెంప్ట్ చేసే అవకాశం కూడా ఉంటుందంట. అందువలన పిల్లలను మాటలు అనే ముందు తల్లిదండ్రులు ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే వారి మనసు చాలా సున్నితమైనది. కాబట్టి పెద్దవారు ఏమైనా అంటే పిల్లలు తట్టుకోలేరు. పిల్లలపై అరిచిన మాటలు, శాపనార్థాలు ఖచ్చితంగా ఫలిస్తాయంట. కాబట్టి పిల్లలను అనే ముందు జాగ్రత్తగా ఉండండి. Thank you for watching video.